మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం దస్త్రాల దహనం ఘటనపై ఎంఆర్ఐ డేటా కీలక విషయాలు వెల్లడించింది. కార్యాలయానికి సరఫరా అయ్యే విద్యుత్ లోడ్లో అసాధారణ హెచ్చుతగ్గులేమీ లేవని, షార్ట్ సర్క్యూట్ కాలేదని నిపుణులు తేల్చారు. అంతకుముందు 3 రోజుల డేటా ఆధారంగా విశ్లేషించి ప్రభుత్వానికి నివేదిక అందించారు.
మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదం గుట్టును మీటర్ రీడింగ్ ఇన్స్ట్రుమెంట్ డేటా విప్పింది. ప్రమాదం జరిగిన సమయంలో అంతకుముందు 3 రోజుల్లోనూ కార్యాలయానికి సరఫరా అయ్యే విద్యుత్ లోడ్లో అసాధారణ హెచ్చుతగ్గులేవీ లేవని తేల్చింది. ప్రతి సర్వీస్కు 15 నిమిషాల వ్యవధిలో సరఫరా అయ్యే విద్యుత్ లోడ్ వివరాలు ఎంఆర్ఐ సర్వర్లో ఉంటాయి. ఎంఆర్ఐ డేటాను విశ్లేషించిన తర్వాత షార్ట్ సర్క్యూట్కు ఆస్కారమే లేదని నిపుణుల బృందం తేల్చింది. దీంతో పాటు కార్యాలయానికి సరఫరా జరిగే 3 ఫేజ్ విద్యుత్ సర్వీస్ వైరు కూడా ఎక్కడా దెబ్బతినలేదని గుర్తించింది. ప్రమాద తేదీకి 3 రోజుల ముందు నుంచి విద్యుత్ లోడ్ లెక్కల్ని ఆ శాఖ బయటకు తీసింది. కార్యాలయంలోని కంప్యూటర్ సెక్షన్లో ఈ నెల 21న అర్ధరాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో దస్త్రాలు కాలిపోయిన ఘటనలో శాఖపరంగా ఏవైనా లోపాలు ఉన్నాయా అన్న అంశంపై విద్యుత్ సేఫ్టీ అధికారుల బృందం పరిశీలించింది. అక్కడ గుర్తించిన అంశాలతో ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. డేటాలో ఎలాంటి అసాధారణ పెరుగుదల నమోదు కాలేదని తేల్చింది. సబ్ కలెక్టర్ కార్యాలయానికి 3 ఫేజ్ కనెక్షన్ ఉంది. ప్రమాదం జరిగిన రోజు రాత్రి 11:14 సమయంలో ఆర్ ఫేజ్లో 2.62 యాంప్స్ లోడుంటే అదే రాత్రి 22:44 2.13 యాంప్స్ గా ఉందని తెలిపింది. వేకువజామున 12:14 ఆర్ ఫేజ్లో 0.27 యాంప్స్ లోడ్కు పడిపోయిందని పేర్కొంది. పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో 21వ తేదీ రాత్రి 11:25 అగ్ని ప్రమాదం జరిగినట్లు పేర్కొన్నారు. అంటే అగ్ని ప్రమాదం తరువాత లోడ్ ఒక్కసారిగా పడిపోయిందని తేల్చారు. Why, B ఫేజ్లలో కూడా విద్యుత్ లోడ్లో అసాధారణ వ్యత్యాసాలు లేవని అధికారులు గుర్తించారు. అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత 12:44 నుంచి 1:30 వరకు సబ్ కలెక్టర్ కార్యాలయానికి విద్యుత్ సరఫరా నిలిపేయడంతో ఆ సమయంలో ఎంఆర్ఐ డేటాలో లోడ్ జీరోగా నమోదైంది. విద్యుత్ నియంత్రణకు 15 ఎంసీబీలు ఏర్పాటు చేస్తే అందులో ఆర్ ఫేజ్కు ఏర్పాటు చేసిన వాటిలో 4, వై, బి ఫేజ్లలో ఒక్కొక్కటి చొప్పున ఎంసీబీలు ట్రిప్ అయ్యాయని గుర్తించారు. విద్యుత్ మీటర్ నుంచి ఎల్టీ డిస్ట్రిబ్యూషన్ బాక్సుకు సరఫరా చేసే విద్యుత్ నియంత్రణకు 100 యాప్స్ చేంజ్ ఓవర్ స్విచ్ వినియోగించారు. ప్రమాదం తరువాత అక్కడున్న మొత్తం 15 ఎంసీబీల్లో 6 ఎంసీబీలు ట్రిప్ అయ్యాయి. రెసిడ్యువల్ కరెంట్ సర్క్యూట్ బ్రేకర్ని ఏర్పాటు చేయలేదు. అగ్ని ప్రమాదం వల్ల కంప్యూటర్ సెక్షన్లోని కన్సీల్డ్ వైరింగ్ అవుట్లెట్స్, స్విచ్ బోర్డులు దెబ్బతిన్నాయి. అగ్ని ప్రమాదం తర్వాతే ఎల్టీ వైరుకు సరఫరా నిలిచింది. అది వైర్లు కరిగిపోవడం వల్ల జరిగిందా, వైర్లు ఎక్కడైనా తెగిపోయాయా అనేది కన్సీల్డ్ వైరింగ్ వల్ల స్పష్టం కాలేదు.